Q9 న్యూస్కు స్వాగతం. గురిడిరెడ్డి కాపు సంఘం Armoor నందు విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈరోజు ఉదయం 8 గంటలకు గురుస్వామి నగేష్ శర్మ ఆధ్వర్యంలో సామూహిక కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించారు. ఇట్టి కార్యక్రమంలో సంఘ పెద్దలు మరియు సభ్యులు, మహిళలు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వెరీ గుడ్. వచ్చింది. మంచిగా నిలబడు. మంచిగా కూడా ఫోటో తీయమంటూ చూస్తాను. అప్పుడు పూజ జరిగేటప్పుడు వచ్చారా?
కూడా భగవంతుని భజన చేయమని ఇచ్చిండు. అమ్మ పాట పాడుతుంది, మీరందరూ కూడా నోరు ఉంది, అమ్మ అన్నదే మీరు అనండి, చప్పట్లు కొట్టండి. ఇంతసేపు పూజలో కూడా ఒక భాగం. చిత్రమాచ్ఛాదయామి, చామరం వీచయామి, నృత్యం దర్శయామి. ఇప్పుడు అయ్యప్పలప్పుడు డ్యాన్స్ చేస్తుంటారు, అంటే పరవశంతో. అలా పూజలో ఒక భాగమే అది నృత్యం. నృత్యం అంటే ఆనందంగా మనం దేవుడిని నృత్యం దర్శయామి. అందుకోసం అయ్యప్పలప్పుడు చేస్తుంటాము. ఇప్పుడు భజన చేద్దాము. మీకు చేతులు ఇచ్చిండ్రు, అమ్మ పాడినా కొద్దీ ఆ పాట మీకు అనస్తానండి, లేదంటే కనీసం చప్పట్లు కొట్టండి. బుధాయత గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ప్రతి వ్యక్తి పుట్టిన సమయం ఉంటుంది. ఆ సమయంలో ఇవాళ ఎవరన్నా పుట్టని ఈ నక్షత్రం అని నిర్ణయించారు. పేర్లు ఏదైనా ఉండాలి. ఇవాళ ఎవరు పుట్టినా శుక్రవారమే కదా. అట్లనే ఒక నక్షత్రం ఉంటుంది, తర్వాత వాళ్ళ జాతకం ఉంటుంది. ఆ జాతక రీత్యా కొందరికి మంచి చెడు నవగ్రహాల యొక్క ఫలితాలు ఉంటాయి. ఈ యొక్క శ్లోకం ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అని అనుకుంటే ఆ నవగ్రహాల దోషం పోతుంది. ఆ రోజు మనకు మన భారతదేశ సంస్కృతి ఎలా ఉందంటే ఆదివారం నుంచి మొదలు. మనం అందరం సోమవారం అనుకుంటాము, సోమవారం కాదు, ఆదివారం నుంచే మొదలు. ఏ రోజైనా మన వారం ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందంటే మనకు అలవాటు స్కూల్లో కూడా సోమవారం నుంచి స్టార్ట్, ఆదివారం అంటే సెలవు అనుకుంటాం, కాదు, ఆదివారం నుంచే స్టార్ట్.
పొందేరు లాభము సకల చరాచరములలో సృష్టికర్తలందరూ నిన్ను ముందు కొలిచి పొందేరు లాభము. ఏకదంత ఏమనంత వేగమెరావయ్యా, మంగళహారతి గుణవయ్యా. నాయక వినాయక వేగమెరావయ్యా, నీ
కొరకే జగమంతా వెచెను లేవయ్యా, మంగళహారతి గుణవయ్యా.
శివ పార్వతి తనయుడవు దయగల హృదయుండవు హరిహరాదులెవ్వరు నిన్ను మరువరు.
हे गजवंदन पार्वती నందన బప్పా వినాయక, సర్వజనాంచే ప్రియ దేవత బప్పా వినాయక, महाद्वार या नगरीचा तू राजा विनायका, राजा विनायका तू राजा विनायका, राजा विनायका तू राजा विनायका.
శివ పార్వతి తనయుడవు దయగల హృదయుండవు హరిహరాదులెవ్వరు నిన్ను మరువరు. ఆశతో భక్తుల వినవయ్యా మంగళహారతి గుణవయ్యా.
हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, तू आधीश्वर, तू परमेश्वर, तूच ईश्वर.
నాయక వినాయక వేగమెరవయ్యా నీ కొరకై జగమంతా వేచెను లేవయ్యా మంగళహారతి గుణవయ్యా.
हे गजानन, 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 हे गजानन.
పువ్వులు ఉంగరాలతో బలిసెడి ముద్దలతో ప్రేమ మీద అర్పించెద శ్రీ గజానన. పువ్వులు ఉంగరాలతో బలిసెడి వెడి ముద్దలతో ప్రేమ మీద అర్పించెద శ్రీ గజానన. వరుడవయ్య వరమీయగ వేగమెరవయ్యా మంగళహారతి గుణవయ్యా.
నాయక
వినాయక వేగమెరవయ్యా నీ కొరకై జగమంతా వేచెను లేవయ్యా మంగళహారతి గుణవయ్యా మంగళహారతి గుణవయ్యా మంగళహారతి గుణవయ్యా. కర్పూరం ఉన్న వాళ్ళు ఒకటే కర్పూరం వెలిగించండి, లేని వాళ్ళు అంతే తిప్పండి. గణపతికి చూపెట్టి మళ్ళీ గౌరమ్మకు చూపెట్టి నీళ్లు తిప్పి దేవుడికి చూపెట్టండి. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దధాతి మదవ్యో స్నానేతి ఏకదా బ్రహ్మణో వహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దధాతి.
హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదయోసానేతి ఏకదా బ్రహ్మణ భవతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో భవతి.
కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి.
ఆధారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం భవానీ సతతం నమామి.
గణేశాంబికాభ్యా నమః. ఆనందమంగళ కర్పూర నీరాజనం దర్శయామి. ఓం హ్రీం శ్రీం యనుచు మదిని తలుచుచుంటిని. ఓం హ్రీం శ్రీం యనుచు మదిని తలుచుచుంటిని. ఆపదలెడ పాపవమ్మా శివ సుందరి. ఆపదలెడ పాపవమ్మా శివ సుందరి. బాలా త్రిపురసుందరి గై కొను మహారతి. బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి. గానలోల జాలమెలా దారి చూపుమా. గానలోల జాలమెలా దారి చూపుమా. స్థిరముగ శ్రీ కడలి యందు వెలసితివమ్మా.
స్థిరముగా శ్రీ కడలి యందు వెలసితివమ్మా. ధరణిలో శ్రీ రంగదాసుని దయను చూడుమా. ధరణిలో శ్రీ రంగదాసుని దయను చూడుమా. బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి. బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి. గానలోల జాలమిలా దారి చూపుమా. గానలోల జాలమిలా దారి చూపుమా. గానలోల జాలమిలా దారి చూపుమా. గానలోల జాలమిలా దారి చూపుమా.
అంతే, మంగళారతి గణపతి సైడ్కి పెట్టి దింపండి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.